నమస్తే. ఇది మన రీసెంట్గా ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో మన rajendra prasad గారు మాట్లాడారు. ఆ మాటల గురించి ఆయన ఏం మాట్లాడారు అనేది చాలామంది చూసే ఉంటారు. చందనపు దొంగ హీరో అయిపోయాడు. ఆయన అంత పోస్ట్ లాంగ్వేజ్లో కూడా మాట్లాడారు, కొంచెం వాడు వీడు అని కూడా వాడాడు. అది ఎందుకో తెలియదు మరి, ఆయనకన్నా జెలసియా, లేకపోతే ఆ హీరో మీద ఉన్న జెలసియా, లేకపోతే ప్రొడ్యూసర్ మీద ఉన్న జెలసియా, లేకపోతే తను ఆ సినిమాలో లేడని అట్లా మాట్లాడాడా, లేకపోతే ఏమో తెలియదు. ఆల్రెడీ జులై సినిమాలో rajendra prasad మన allu arjun కలిసి పనిచేశారు. ఆల్మోస్ట్ త్రూఅవుట్ మూవీ వాళ్ళిద్దరే ఉంటారు. హీరోయిన్ కంటే కూడా ఆయనే ఎక్కువ ఉంటారు ఆ సినిమాలో, హీరో పక్కన ఇద్దరు కలిసి. అంటే ఆల్మోస్ట్ షూటింగ్ అన్ని రోజులు వీళ్ళిద్దరు కలిసే ఉండి ఉండాలి. మరి వాళ్ళిద్దరు కలిసి అంత క్లోజ్ రిలేషన్ ఉన్నప్పుడు మరి ఆయన స్టేజ్ మీద ఆ విధంగా ఎందుకు మాట్లాడారు? అది కూడా తను కూడా ఒక హీరోనే. తర్వాత తన సినిమాల గురించి కూడా మాట్లాడారు. నేను పేకాట పాపారావు చేశాను, అవన్నీ సమాజంలో పేకాట పాపారావు కానీ లేకపోతే అప్పుల అప్పారావు ఇవన్నీ కూడా నెగిటివ్ క్యారెక్టర్లు, అవన్నీ సమాజంలో కలిసిపోయే క్యారెక్టర్లు. ఇది మాత్రం ఎర్రచందనం దొంగిలించారు, ఎర్రచందనం దొంగలు హీరో అయిపోయారు. ఇది ఇప్పుడేం కాదు, మనం నెగిటివ్ క్యారెక్టర్లు అనేది చాలా సినిమాల్లో చూస్తున్నాం. టెంపర్లో ఎన్టీఆర్ నెగిటివ్, కొండవీటి దొంగలో చిరంజీవి నెగిటివ్. ఈ రాబిన్హుడ్ క్యారెక్టర్స్ అనేవి మనం డే వన్ నుంచి ఉన్నాయి. ఇప్పుడు అది సేమ్ ఈ రాబిన్హుడ్ క్యారెక్టర్ ఎక్కడైతే అది దొంగతనం చేసి వచ్చేసి తన యొక్క విలేజ్ వాళ్ళకో పిల్లలకో లేకపోతే ఎవరికో దాని చదువులకి దాని డెవలప్మెంట్కి వాడుతున్నాడు తను కూడా. మరి పర్టికులర్గా ఈయనకి ఆ ఒక్క క్యారెక్టర్ మీద ఎందుకు అలా అనిపించింది అంటే ఎవరు జెల్సీగా ఫీల్ అవుతున్నారు, దీనివల్ల అలా మాట్లాడాల్సి వచ్చింది అనేది ఆయనే సమాధానం చెప్పాలి. వీళ్ళంతా చాలా గొప్ప నటులు, గొప్ప యాక్టర్లు, ఏ స్టేజ్కి తగ్గట్టుగా ఆ స్టేజ్ మీద మాట్లాడగలిగిన నటులు వీళ్ళు. సినిమాల్లోనే అనుకుంటా, బయట కూడా నటిస్తూనే ఉంటారు వీళ్ళంతా కూడా. ఇటువంటి రావునికి అందరూ చేశారు. ఎన్టీఆర్, చిరంజీవి, చాలామంది హీరోలు చేశారు, చాలా సినిమాలు చేశారు. ఇవాళ ఒక పుష్ప గురించి ఎందుకు అంటే దానికి వస్తున్న కలెక్షన్స్, దానికి వస్తున్న ఆదరణ. ఈరోజు కూడా వెంకటేష్ ట్వీట్ పెట్టాడు, సినిమా చూసి వచ్చి అద్భుతంగా ఉంది యాక్షన్, అట్లీస్ట్ యాక్షన్ బాగుంది అని ఒక మాట అని చెప్పబోయావు. సరే ఓకే, ఎర్రచందనం స్మగ్లరు హీరోని చేసి ఓకే, హీరో యాక్షన్ గురించో డైరెక్షన్ పార్ట్ గురించో రెండు మాటలు మాట్లాడాల్సిందిగా, అట్లీస్ట్ నీ సినిమాకి కొంచెం కవరేజ్ అని వచ్చేదిగా. rajendra prasad 60-70 ఏళ్ళు 50 ఏళ్ళు సినిమాలో చేశారు. సినిమాలో చేసిన క్యారెక్టర్ గురించి మీరు నెగిటివ్గా మాట్లాడుతున్నారు. నెగిటివ్ క్యారెక్టర్లు ఎంతమంది చేయాలి? ఇప్పుడు విలన్స్గా చేసిన వాళ్ళందరూ విలన్సా? ఆ సినిమాలో కథ ప్రకారం వెళ్తారు. ఆ విషయం మీకు కూడా తెలీదా? తెలీదు. అది ఎందుకు ఒక పర్టికులర్ పర్సన్ని, ఒక particular people they are targeting, ఇదేదో నెగిటివ్గా చందనం. మరి ఆయన స్మగ్లింగ్ చేశాడు, క్లైమాక్స్లో ఫ్యామిలీ కోసం పోరాడి వాళ్ళ చెల్లెలు వాళ్ళ అన్న కొడుకు కూతుర్ని కాపాడుకోవడానికి సినిమా ఉంది కదా, చివరిలో అదే చేశాడు కదా. ఎవరైతే విలన్స్ ఉన్నారో వాళ్ళని చంపాడు, తన అన్న కూతుర్ని తెచ్చుకున్నాడు. అది చూడలేదు మీరు సినిమా? ఓన్లీ ఎర్రచందనం స్మగ్లింగ్ వరకే చూసారా? ఎందుకు ఇటువంటి మాటలు మాట్లాడతారా అనేది మనకు తెలియదు. బట్ అది వాళ్ళకి తెలియక మాట్లాడారు, ఆవేశంలో మాట్లాడారు అని అనుకో. అన్నీ తెలిసి కావాలని ఒక సర్టెన్ ఆఫ్ పీపుల్ని టార్గెట్ చేయాలి. లేకపోతే ఆ పర్టికులర్ హీరో ఎదుగుతున్నాడు, ఆ పర్టికులర్ హీరో మన అందనంత దూరం వెళ్ళిపోయాడు కాబట్టి మనం ఏదో ఒకటి ఆడలేస్తూ ఉండాలి. ఏమొస్తుంది? ఏనుగు మీద ఏనుగు వెళ్తున్నప్పుడు కొలర్చి అనుకో, పట్టించుకుంటారు ఎవరన్నా? పట్టించుకోరు. మనకుందిగా సామెత, చెట్లున్న మామిడికాయలు ఉన్న చెట్టుకే రాళ్ళేస్తారని. ఇది అంతే. మీ వయసుకి మీ అనుభవానికి ఉన్న దాని గురించి మీరు ఒకసారి ఆలోచించి అటువంటి మాటలు మాట్లాడకుండా ఉంటే బాగుండు. మీరు ఆ సినిమా ఏదో హరికథ అనే సినిమా ప్రీ రిలీజు, అక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ఈ సిచ్యువేషను? నీ గురించి చెప్పు, నీ సినిమా గురించి చెప్పు, లేకపోతే నువ్వు 50 ఏళ్ళు చేసిన నీ సినిమాలన్నిటి గురించి చెప్పు, గంట చెప్పు, వింటారు అందరూ. మధ్యలో అల్లు అర్జున్ ఎందుకు వచ్చాడు, పుష్ప సినిమా ఎందుకు వచ్చింది? ఇది ఓన్లీ జలస్తో కూడుకున్నది. దీనివల్ల ఎటువంటి నష్టము లేదు సినిమాకి కానీ హీరోకి కానీ. నష్టపోయేది మీరే. చెరువు మీద అలిగితే ఎవడికి నష్టం అండి? అంతే కదా. ఇప్పుడు ఆయన ఏదో 1000 కోట్లు కొట్టాడని మనం అలిగి కూర్చుంటే ఏమవుతుంది? నువ్వు 1 ఇయర్ పాటు అతనితో పనిచేసావు, అంత ముందు చేసావు, తర్వాత కూడా చేస్తావు లేదో తెలీదు. అదంతా వాళ్ళ విజ్ఞతకి వదిలేద్దాం. Thank you.